Hi hello welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు రెసిపీ ఏంటి అంటే ఉసిరికాయ పచ్చడి అయితే చేయబోతున్నాను, నిల్వ పచ్చడి. దానికి కావాల్సింది ముందుగా చింతపండు అయితే తీసుకొని క్లీన్ చేసుకున్నాను, లోపల ఏం లేకుండా. తర్వాత హాట్ వాటర్ వేసి పక్కన పెట్టేసా, నానుతుంది. దాని తర్వాత ప్రాసెస్ ఏంటో చెప్తా. ముందుగా అయితే ఒక కడాయి తీసుకోవాలి. ఇక్కడ నేను ఏమంటారు, మనం చక్రాలు అవి వండుతాం కదా, పెద్ద కడాయి తీసుకొని ఇందులో మెంతులు ఆవాలు ఫ్రై చేసి పౌడర్ అయితే చేయబోతున్నాను. మనం చేసే ఉసిరికాయ పచ్చళ్ళలో మెంతులు తక్కువైనా పర్లేదు, కానీ ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆవాలు ఎక్కువ అయినా పర్లేదు, ఎందుకంటే టేస్ట్ బాగా వస్తుంది. అదే మెంతులు ఎక్కువైతే మాత్రం చేదు వస్తుంది, చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకుంటే హాఫ్ టేబుల్ స్పూనే తీసుకున్నా మెంతులు. లాస్ట్ టైం ఏముందిలే తింటాంగా చేదు అని ట్రై చేసినందుకు చెత్తలా అయిపోయింది పికిల్ నాది. అందుకే ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పికిల్ అయితే చేసా. నెక్స్ట్ వచ్చేసా అదే కడాయిలో ఆయిల్ తీసుకుంటున్నా. నేను ఇక్కడ హాఫ్ కేజీకి హాఫ్ కేజీ పెద్ద ఉసిరికాయల పచ్చడి అయితే చేయబోతున్నాను కాబట్టి నేను హాఫ్ లీటర్ తీసుకున్నాను ఆయిల్. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏం లేదు, నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు. సో పికిల్ అయితే పాడవదుగా అన్న ఉద్దేశంతో ఆయిల్ అయితే తీసుకున్నా. ఆయిల్ వేడవుతుంది. ముందుగానే నేను ఉసిరికాయలన్నీ కడిగి, మనకి ఎండ ఉండదు కాబట్టి ఫ్యాన్ కిందే ఆరబెట్టేసి తుడుచుకొని తీసుకొచ్చాను. ఆయిల్ హీట్ అయిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టాలి, హై పెట్టకూడదు, మీడియం పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఉడికిందా లేదా అన్నది ఎలా టెస్ట్ చేయాలో కూడా చూపించాను నేను, చూసేయండి. వీడియో అన్నది ఎక్కడా స్కిప్ చేయదు. అసలు ఎందుకు నా వీడియోస్కి వ్యూస్ రావట్లా, నాకేం అర్థం కావట్లా. నైన్ హండ్రెడ్ అబోవ్ ఉన్నారు ఫాలోవర్స్, ఒక్క హండ్రెడ్ మెంబర్స్ కూడా చూడట్లేదా? మరీ అంత బోర్ కొట్టేశానా అండి? డైరెక్ట్ వీడియోస్ పెట్టినా చూడట్లా, కుకింగ్ వీడియోస్ చూడట్లా, ఇలా పచ్చళ్ళు చేసినా ఇంకా లాభం లేదు. మళ్ళీ రివ్యూస్కి, డిఏవైస్కి, సిరీస్కి స్టార్ట్ చేయాల్సిందే. ఇక్కడైతే ఉసిరికాయ ఉడికింది, అదే ఫ్రై అయిందా లేదా అన్నది చెక్ చేసా. ఒక ప్లేట్లో వేసి అలా చూడడమే. మరీ డీప్ ఫ్రై అవ్వకూడదు, మీడియం గోల్డెన్ గోల్డెన్ బ్రౌనిష్లో రావాలి. సో ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నా చెక్ చేసుకున్నా. మనం ముందుగా అక్కడ ఫస్ట్ ఆవాలు మెంతులు ఫ్రై చేసుకున్నాం కదా, అది పౌడర్ అయితే చేయబోతున్నాను. ఏం లేదు, రెగ్యులర్ ప్రాసెస్ పికిల్ నిల్వ పచ్చడికి వచ్చేవాడికి ఆవాలు జీలక సారీ ఆవాలు మెంతులు కొద్దిగా చిన్నులపాయలు వేసి మనం గ్రైండ్ చేసుకోవడమే. ఇలా ఒక పేస్ట్లా వస్తుంది. పేస్ట్ అంటే పౌడర్ టైప్లో వస్తుంది. దాన్ని పక్కన పెట్టుకోవడం.
ఇది మనం ఏదై ఎంతైతే తీసుకున్నామో మొత్తం వేసేయండి, పక్కన మాత్రం పెట్టుకోవద్దు. పికిల్లో మొత్తం మిక్స్ చేయండి. ఎందుకు ఇంకో కడాయి తీసుకొని వేడివేడి ఆయిల్ వేస్తున్నానంటే, మనం ఫస్ట్ చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టాం కదా, ఇది ఇక్కడ గుజ్జు తీసేసి దీంట్లో ఉడకబెట్టేస్తాను అనమాట. వాటర్ ఏం లేకుండా మనం దాన్ని బా ఏం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి లవర్స్ చాలామంది ఉన్నారండి. నేనైతే పెద్ద ఫ్యాన్ని ఉసిరికాయకి. మామిడికాయ కన్నా ఎక్కువ టమాటాను ఉసిరికాయ తింటాను నేను, నాకైతే ఇది. సో ఇక్కడైతే చింతపండు చూసారా, వాటర్ ఏం లేకుండా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసి దాన్ని చేస్తూ ఉన్నా, అంటే తిప్పుతూ ఉండాలి. మనం తిప్పడం ఆపేయడం వల్ల ఏమవుతుందంటే అది అడుగంటేసేసి పాడైపోతుంది. అందుకోసం నేను తిప్పుతూనే ఉన్నా. ఫైనల్లీ మన పోపు అయితే రెడీ అయిపోయింది. ఫ్రై చేసుకున్న ఆయిల్, ఉసిరికాయలు ఫ్రై చేసినాక మిగిలిన ఆయిల్లోనే పోపు అయితే వేసేసాను. నేనైతే ఎక్కువ శనగపప్పు, మినపప్పు, జీరా వేస్తా, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా వేస్తాను నేను పక్కాగా, ఎందుకంటే తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి వేసేసాను. ఫైనల్గా ఇక్కడ మసాలా అయితే మిక్స్, మసాలా ఏం లేదు, మనం అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా. ఫస్ట్ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం తీసుకున్నా, పచ్చి కారం. ఇందులో ధనియాలు అలా ఏమి యాడ్ చేయను. సాల్ట్ వచ్చేసేపాటికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, ఎక్కువ యాడ్ చేయలేదు నేను, టేస్ట్ చూసుకుంటా యాడ్ చేద్దాము అని. నెక్స్ట్ వచ్చేసేపాటికి మనం ఇందాకలా ఉడకపెట్టుకొని పక్కన పెట్టాం కదా చింతపండు గుజ్జు, అది వేసాను. ఇంకా మొత్తం మన దగ్గర ఉన్నవి ఆవాలు, మెంతి పౌడరు ఇవన్నీ వేసేసి ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టేసేసాను. ఫైనల్గా చూడండి ఉసిరికాయ పచ్చడి ఎలా చాలా సింపుల్ పెట్టుకోవడం కూడా. అందుకే ఈ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. వీడియోస్ నచ్చకపోతే ఎలాంటి వీడియోస్ కావాలని కింద కామెంట్ చేయండి అండి. కామెంట్లు పెట్టకపోతే ఎట్లా తెలుస్తుంది, వ్యూస్ కూడా రావటం లేదు, నాకేం అర్థం కావట్లా. ఎంతో ప్యాషనేట్గా స్టార్ట్ చేశాను, బట్ మొత్తం కుకింగ్ వీడియోస్ అయ్యి అయిపోతున్నాయి. ఓకే, మొత్తం మంచిగా మిక్స్ చేసేసినాక మనం పోపు పెట్టుకున్న పోపు కూడా వేసేస్తున్న ఆయిల్తో సహా దీన్ని మంచిగా కల పెట్టేసేసి కలయపెట్టి పక్కన పెట్టుకోవాలి. త్రీ డేస్ తర్వాత తినాలి. బట్ మనకి మామూలుగానే ఉసిరికాయలు చూస్తే నోరు ఊరిపోతుంది, అలాంటిది పచ్చడి చేసి నాకు తినకపోతే ఎలా, నేను అదే రోజు తినేసాను. బట్ త్రీ డేస్ తర్వాత అందులో హాఫ్ మాత్రమే ఉంది, ఎందుకంటే నేను డైలీ తీసుకుంటానే ఉన్నా. పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి ఉసిరికాయ పచ్చడి. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మనం బయటకు వెళ్ళి పికిల్స్ కొనుక్కోవడం కన్నా ఆల్మోస్ట్ ఇంట్లో చేసుకోవడమే చాలా వరకు బెటర్ నాకు తెలిసినంత వరకు. నేను హైదరాబాద్ వచ్చిన
నేను హైదరాబాద్ వచ్చినాక ఫస్ట్ నేర్చుకున్న లెసన్ అయితే ఇది. అక్కడ తెనాలిలో ఉన్నప్పుడు నాకేం తెలిసేది కాదు, మా అమ్మ చేసి పెట్టేది కాబట్టి. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుద్దని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
Please please follow my Insta I D. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉంటాయండి. పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని మీద ప్రెస్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. Take care, bye bye, see again.